రాజకీయంగా ఎన్నో ఆటుపోట్ల తర్వాత అద్భుత విజయాన్ని ఆస్వాదిస్తున్నారు హీరో పవన్ కల్యాణ్. ఇక ఆయన ద్విపాత్రాభినయం చేస్తారా? గతంలో రాజకీయంగా ఫ్లాప్ అయి ప్రస్తుతం పోటీ చేసిన అన్ని స్థానాలు గెలిచి బొమ్మ ఏడాది ఆడిన ఆనందంలో అభిమానులున్నారు. తెర మీదే కాదు, నిజ జీవితంలో కూడా హీరోనే అని నిరూపించారు ఆయన. పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలవటం ఎవరికీ ఇప్పటిదాకా సాధ్యం కాలేదు. రాజకీయంగా భవిష్యత్ ఉజ్వలంగా ఉందాయనకి. ఈ ఊపులో రానున్న రోజుల్లో ఆయన రాజకీయానికే పరిమితమవుతారా? లేదా ఎప్పటిలాగే అటు టాలీవుడ్, ఇటు politics కొనసాగిస్తారా అనే అంశం ఆసక్తికరంగా మారింది. ఎన్నికలు తరుముకు రావడంతో ఈ ఏడాది ప్రారంభం నుంచే షూటింగ్లకు కామా పెట్టారు. కాల్షీట్లు ఖరారై నిర్మాణంలో అర్ధంతరంగా ఆగిపోయిన సినిమాలు కొన్ని ఉన్నాయి. వాటిని ఎమర్జెంట్గా పూర్తి చేయాలి. ఆగస్టు 14న, అంటే స్వాతంత్య్ర దినోత్సవానికి ఒకరోజు ముందు ఉస్తాద్ భగత్ సింగ్ relese చేయాలంటూ డైరెక్టర్ సుంకర ప్రకటించారు. ఇదిలా ఉండగా సుజీత్ డైరెక్షన్లో నిర్మిస్తున్న చిత్రం ఒరిజినల్ గ్యాంగ్స్టర్ సెప్టెంబర్ 27కి relese అంటున్నారు. 3 వారాల షూటింగ్ మాత్రమే ఈ చిత్రానికి మిగిలుంది. కాగా అక్టోబర్ 27న సురేందర్ రెడ్డి దర్శకత్వంలో నిర్మిస్తున్న సినిమా విడుదలవుతుంది. ఇదిలా ఉండగా సెప్టెంబర్ 20న భారీ అంచనాలున్న హరిహర వీరమల్లు relese అంటున్నారు దర్శకులు. క్రిష్ కావటంతో అంచనాలు భారీగానే ఉన్నాయి. కాలం రాజకీయాలకు ఖర్చయింది. బహుశా ఈ నెలాఖరు దాకా పవన్ పార్టీ పనుల్లో ఉండే పరిస్థితి కనిపిస్తుంది. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలు అహోరాత్రులు శ్రమించినా ప్రకటించిన సమయానికి 4 సినిమాలు విడుదల చేయటం వీలుకాదు. కేంద్రంలో ఉన్నది అత్యవసర మెజారిటీ ప్రభుత్వం. ఎప్పుడు ఎటువంటి పరిస్థితి ఎదురైనా సమయం కేటాయించక తప్పదు. ఇక రాష్ట్రంలోనూ పవన్ మీద పూర్తి నమ్మకంతో పోటీ చేసిన అన్ని సీట్లు గెలిపించారు. దాన్ని కాపాడుకోవాలంటే జనంలో తరచూ తిరుగుతూ ఉండాలి. mlaగా ఎన్నికయ్యాక అసెంబ్లీ సమావేశాలకు హాజరై తీరాల్సిందే. ఎటు కేబినెట్ మంత్రి అవుతారు కాబట్టి మంత్రివర్గ సమావేశాలకు టంచనుగా హాజరు కావాలి. రాజకీయాల్లో ఉన్నప్పుడు మిగతా వాటికి సమయం లేకపోతే పక్కన పెట్టక తప్పదు. అది కోట్లు కురిపించే సినిమా అయినా సరే. రాజకీయం పార్ట్ టైం కానే కాదు. రోజుకు 18 గంటలు పనిచేసినా తృప్తి ఉండదు. సినిమాల్లో సంపాదించింది రాజకీయాల్లో పెడుతున్నాం అంటారు పవన్. పార్టీకి ఇంధనం సినిమాల నుంచి వస్తున్నప్పుడు పెట్రోల్ లేనిదే బండి నడవదు కదా! ఏతావాతా తేలుతున్నది ఏంటంటే పవన్ సినిమాలు చేయాల్సిందే. కాకపోతే సమయం లేకపోతే తక్కువ సినిమాలతో సరిపెట్టుకోక తప్పదు.